హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Gangavalli కూర పప్పు అంటే చాలామంది కందిపప్పుతో చేస్తుంటారు. అలా కాకుండా ఇలా పెసరపప్పుతో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే gangavalli కూర తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకున్నాను. తర్వాత గంగవల్లిలో పావు కిలో వరకు ఉంటుంది ఇది. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు వరకు పెసరపప్పు, దీన్ని నీట్గా వాష్ చేసుకొని దీన్ని మీరు కావాలంటే వాటర్ వేసుకొని అరగంట సేపు ముందే నానబెట్టుకోవచ్చు, లేకపోతే నేను చేసిన ప్రాసెస్లో అయినా చేయొచ్చు. తర్వాత దీంట్లో మీకు రుచికి సరిపడా పచ్చిమిర్చి, నేను కారం వేయాలనుకుంటున్నా కాబట్టి కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేసాను. తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు. తర్వాత గంగవల్లిని నేనైతే ఆకులు, ఓన్లీ ఆకులు వేస్తారు చాలామంది, అలా కాకుండా ఇలా కట్టలతో సహా వేసుకోండి. ఎందుకంటే కట్టల్లో మనకు చాలా విటమిన్స్ అయినా ప్రోటీన్స్ అయినా ఏవైనా కట్టల్లో ఉంటుంది కాబట్టి కట్టలు మిస్ చేయకుండా ఇలా మంచి నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని దాంట్లో వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. నేను పప్పు ముందే నానబెట్టలేదు. నేను ఏం చేస్తా అంటే ఎప్పుడైనా ఇదే ప్రాసెస్ చేస్తా, ముందే కట్ చేసుకొని అన్నీ వేసుకొని దీన్ని ఒక అరగంట సేపు పక్కన ఉంచేస్తాను. ఇది నానిపోతుంది, మనకు పప్పు అన్నీ మిక్స్ అవుతుంది. ఆలోపు మనము కొంచెం చింతపండు నానబెట్టుకుందాము. చింతపండు అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతనే నానబెట్టేసుకున్నాను నేను, ఎందుకంటే చింతపండు ప్లేస్లో ఇంకొకటి కూడా వేసుకుందాం అనుకున్నాం కాబట్టి పూర్తిగా చింతపండు వేయకుండా నానబెట్టుకున్నాను కొంచెము. తర్వాత ఈ పప్పుని స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఐదు నిమిషాల తర్వాత మధ్యలో మూత తీసి మంచిగా కలుపుకోండి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనకు పప్పు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కాబట్టి, ఇది పెసరపప్పు కాబట్టి బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు పప్పు కవంతో బాగా మెత్తగా తినేవాళ్ళనుకుంటే పప్పు కవంతో ఉడికి దీన్ని మంచి రుబ్బుకోవచ్చు. నేనైతే జస్ట్ స్పూన్తో అన్నాను, ఎందుకంటే మాకు బాగా మెత్తగా అవసరం లేదు పప్పు, లైట్గా వీడియోలో చూపించినట్టుంటే సరిపోతుంది మాకు. తర్వాత టూ టీ స్పూన్స్ వరకు కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారము నేను కాస్త తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోండి. కారము బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండులో గుజ్జు అంతా తీసేసి వాటర్ అంతా దాంట్లో వేసుకోండి. ఇప్పుడు చింతపండు నేను కాస్త తక్కువ వేసాను, మనకి ఈ కన్సిస్టెన్సీకి చింతపండు సరిపోదు. నిమ్మకాయ కూడా వేస్తాను, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోండి, ఇంకా మెత్తగా చేసుకోండి పప్పుని స్మూత్తోనే. మీరు పప్పు కవంతోనైనా మెత్తగా చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో గ్లాస్ వరకు వాటర్ పడుతుంది. మనకు కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజ్గా ఉండాలి, ఎందుకంటే మరిగినాక కొంచెం చల్లారక చిక్క పడుతుంది. ఇది పెసరపప్పు కదండి. ఇప్పుడు బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది వాటర్. ఇప్పుడు దీంట్లో మనము జీలకర్ర ఎల్లిపాయ మంచి దంచుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే నాలుగు నుండి ఐదు వరకు ఎల్లిపాయలు మంచిగా మెత్తగా దంచుకొని దాంట్లో వేసుకోండి. మనకు పప్పులో ఎప్పుడైనా జీలకర్ర ఎల్లిపాయ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఇలా మరిగే టైంలో మనం నిమ్మకాయ అని చెప్పాను కదా, నిమ్మకాయ దీంట్లో వేసుకోవాలి, అరచెక్క నిమ్మకాయ వరకు.
ఆ పులుపుకు ఆ చింతపండుకు సరిపోతుంది. మాకు నిమ్ చింతపండు పడని వాళ్ళు ఉంటారు కదండి, మొత్తం నిమ్మకాయతోనైనా లాస్ట్లో ఇలా పిండుకోవచ్చు. మరిగే టైంలో మనకు పులుపు వస్తుంది, పప్పు కూడా టేస్ట్ పెరుగుతుంది. చూసారు కదా, పప్పు కూడా మరగడం స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మరిగేసింది నిమ్మకాయ వేసేటప్పుడే. ఇప్పుడు ఇలా అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. ఒక గిన్నెలో రెండు టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో మనకు పోపు దినుసులు అన్నీ తెలుసు కదండి, ఆవాలు, జీలకర్ర, ఇదంతా ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇదంతా వేసుకొని ఇప్పుడు దీంట్లో కరివేపాకు కూడా వేసుకోండి. మీ దగ్గర ఉల్లాకు ఉంటే ఉల్లాకు ఇవన్నీ వేసుకోవచ్చు. తర్వాత రెండు ఎండుమిర్చీలు, తర్వాత నేనైతే నా దగ్గర మెంతాకు ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి కాస్త మెంతాకు కూడా వేసుకోండి. అలాగే ఐదు నుండి ఆరు వరకు ఎల్లిపాయలు మంచి దంచి వేసుకోవాలి, ఎందుకంటే పోపులు ఎల్లిపాయలు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి పప్పులో. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇదంతా వేసుకొని బాగా వేయించుకోవాలి. మెంతాకు వేసాం కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. మెంతాకు మనకు మంచి స్మెల్ వస్తుందండి మెంతాకు వేస్తే. మనం ఏ కర్రీస్లో అయినా ఆయిల్లో బాగా ఫ్రై చేసి మెంతాకు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనము పోపు మనం ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది దాంట్లో వేసుకోవాలి. అంతే, కొంచెం ఒక రెండు నిమిషాల స్టవ్ పైన ఉంచేస్తే అంతే. తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే మనకు పప్పు. చాలామందికి gangavalli కూర పప్పు అంటే ఈ స్టైల్లో చేస్తారని చాలామందికి తెలియదు కాబట్టి నేను వీడియో చేశానండి. ఈ ఈ స్టైల్ చాలా బాగుంటుంది. కందిపప్పుతో పోలిస్తే పెసరపప్పు ఈ స్టైల్లో ఇంకా బాగుంటుంది. కందిపప్పు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you so much for watching. Bye bye.